telangana లో మందు బాబులకు షాక్. ఒక్కసారిగా మందు బాబులకు షాక్ ఇచ్చిన telangana సర్కార్. సో telangana లో మద్యం దుకాణాలు బంద్. హోలీ సందర్భంగా 3 పోలీస్ కమిషనరేట్ల పరిధిలో మద్యం దుకాణాలు, బార్ అండ్ రెస్టారెంట్లు మూసివేసినట్లు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనర్లు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. హోలీ సందర్భంగా ఈ నెల 25వ తేదీన ఉదయం 6 గంటల నుంచి 26వ తేదీ వరకు కూడా 6 గంటల వరకు కూడా మద్యం దుకాణాలు, కళ్ళు దుకాణాలు, రెస్టారెంట్లు మూసివేయాలని చెప్పేసి ఆదేశించారు. బార్లు, స్టార్ హోటళ్ళు, రిజిస్టర్స్ క్లబ్లకు సంబంధించి మినహాయింపులు కూడా ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. హోలీ సందర్భంగా ఎలాంటి న్యూసెన్స్ చేయవద్దని, బైకులపై తిరుగుతూ అరుస్తూ రంగులు పూయవద్దని, రోడ్లపై హోలీ వేడుకలు చేసుకోవద్దని ఆదేశించారు. నిబంధనలు అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు పోలీసులు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆ రోజైతే మద్యం అంటే 25వ తారీఖున మొత్తం మద్యం దుకాణాలు అన్నీ కూడా, వైన్ షాపులు అన్నీ కూడా క్లోజ్ అయితే చేస్తున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.